నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు వెంకటగిరి పట్టణంలోని 6వ వార్డు ntr విగ్రహం వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలుగువారి ఖ్యాతిని నలుదిక్కలా వ్యాప్తి చేసే ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ఘనత ఒక్క నందమూరి తారక రామారావు గారికే దక్కిందని కొనియాడారు. ఎన్టీఆర్కి భారతరత్న ప్రకటించిన రోజే ఆయనకు మన రాష్ట్ర ప్రజలు ఘన నివాళులర్పించినట్లని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాస్ గంగాధర్, పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షుడు పప్పు చంద్రమౌళిరెడ్డి, ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, తెలుగు యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, తిరుపతి పార్లమెంటు కార్యనిర్వహణ కార్యదర్శి వెంకటాచలం, వెంకటగిరి రూరల్ మండలం యూనిట్ ఇన్ఛార్జ్ ముద్దా మురళి, మాజీ పట్టణాధ్యక్షుడు మంకు ఆనంద్, ప్రముఖ పారిశ్రామికవేత్త సామల లక్ష్మీపతి, గొల్లగుంట వెంకటముని, జనసేన నాయకులు రామారావు అనిల్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెలసి ఉన్నటువంటి ntr విగ్రహం వద్ద ఈరోజు 30వ వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించేదానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన కూటమి నాయకులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమానికి వీచేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి అయినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Nandamuri Taraka Ramarao గారు 30వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క 6వ వార్డులో వెంకటగిరిలో మనం స్థాపించుకున్నప్పటి నుంచి ప్రతి వర్ధంతికి, ప్రతి పుట్టినరోజుకు ఇక్కడ ఆయనకు పుట్టినరోజు వేడుకలు చేసుకుంటాం. అదేవిధంగా వర్ధంతి వేడుకలు అనకూడదు దీన్ని అసలు వాస్తవంగా, ఎందుకంటే చనిపోయిన రోజు మనం నివాళులు అర్పించుకుంటున్నాం. కాబట్టి ఈయన ఒక సినిమా రంగం నుంచి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్కి, ఈ భారతదేశంలో ముఖ్యంగా ఒక తెలుగు వారు పార్టీ స్థాపించిన 9 నెలలకే అధికారంలోకి వచ్చి 30 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీని బద్దలు కొట్టి తెలుగుదేశం ఒక ప్రాంతీయ పార్టీ అయిన ఒకే ఒక వ్యక్తి ఆ రోజు అందరినీ పేద బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతిగా వచ్చి నిజంగా ఆ రోజు కూడు దొరికేది లేదు, గూడు ఉండేది లేదు పేదలకి. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసమే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టడం జరిగింది. ఆ రోజు వచ్చినప్పటి నుంచి గ్రామ గ్రామాలు తిరిగి, పట్టణాలు తిరిగి ఆయన యొక్క ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో అన్ని వర్గాల వారిని కూడా చేకూర్చుకుని ఆయన రాజకీయంగానూ అందరినీ ముందుకు తెచ్చిన తెలుగుదేశం పార్టీ అని కూడా ఈరోజు చెప్పుకోవాలి. తాగు నీరు కావాలి, సాగు నీరు కావాలని ఆ రోజు రామారావు గారు మనకు ఈ యొక్క తెలుగుగంగ కాలువ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మహిళలు ఎత్తుకుంటే ఎస్వి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ, పద్మావతి యూనివర్సిటీ కావచ్చు, ఆరోగ్యపరంగా ఎత్తుకుంటే సిమ్స్ కావచ్చు, అనేక అభివృద్ధి పనులు చేసి ఆయన చిరస్థాయిగా మన ఆంధ్రప్రదేశ్కి ఒక ఉన్నతి.
చేస్తున్నాం. మొట్టమొదట ఎన్టీ రామారావు గారు సంస్కరణలు తీసుకొని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు. అప్పుడు పండగ కాదు, ఇందాక చెప్పినట్టు నివాళులే, తెలుగువాడు శోకించే రోజు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ntr గారికి పెద్ద అభిమాని అవడం వల్ల మేము చిన్నప్పుడు ఒక రామారావు కానీ నేను చిన్నప్పుడు ఒక ఎంగేజ్ వచ్చే వరకు ntr గారి సినిమాలు చాలా చూసేవాడిని. చూసి ఆయన నటనకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడున్న పెద్ద నాయకులు అందరూ ntr గారి సినిమాల ద్వారా అభిమానులు అయినారు. అభిమానులు అయ్యి పెద్ద నాయకులుగా ఎదిగే అంత స్థాయికి వాళ్ళ డిసిప్లిన్, ఇన్ని సంవత్సరాల కఠోర శ్రమ, ఇవన్నీ మా జనసేన పార్టీ కూడా మా అధ్యక్షుడు కూడా ఒక సినిమా నటుడైనప్పటికీ మేము కూడా వాళ్ళ నుంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఈ చర్యలన్నింటినీ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ ఎన్టీ రామారావు గారు ఎలాగైతే వీళ్ళలో ఆ స్ఫూర్తిని నింపారో అదే స్ఫూర్తితో మేము కూడా భవిష్యత్తులో మంచిగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఎన్టీ రామారావు గారు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఎలాగైతే అండగా నిలబడారో మా అన్ని రకాలుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డిసిఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి, అలాగే వెంకటగిరిలో చిరస్థాయిగా నిలిచిపోయి ఇక్కడ ntr విగ్రహాన్ని మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీర్వాదంతో 2019లో ఇక్కడ స్థాపించడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈ ntr కాలనీకి ప్రత్యేకత ఏంటంటే, ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడే కొబ్బరికాయ కొట్టి ntr కాలనీకి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కాలనీలో నివసించే ప్రతి బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా వాళ్ళ జీవితాంతం ఎన్టీ రామారావుకి రుణపడి ఉంటారనేది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014లో ఇక్కడ జరిగిన ఎన్నికల్లో కావచ్చు, స్థానిక ఎన్నికల్లో 1398 పోలైతే తెలుగుదేశం పార్టీకి 1199 ఓట్లు ఇక్కడ ప్రజలు గిఫ్ట్గా బహుమతిగా ఇచ్చారంటే ఇక్కడ ప్రజలకి ఎన్టీ రామారావు అంటే ఎంత అభిమానం అనే దానికి స్పష్టమవుతున్నదని చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించిన ఈ వార్డు ఇన్ఛార్జి నూకల శివ గారికి అయితేనేమి, 7వ వార్డు ఇన్ఛార్జి వెంకటాచలపతి గారికి, ఇక్కడ పనిచేసిన ప్రతి కార్యకర్తకి, మా సాయి కావచ్చు, కిరణ్ కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. ఆ రోజు అగ్రస్థాయి నాయకులకే, అగ్రస్థాయి కులస్తులకే రాజకీయం అనే ఒక నానుడి నుంచి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగు స్థాయి వ్యక్తులకు కూడా ఈ రోజు రాజకీయ భిక్ష పెట్టి ఈ రోజు ఒక బీసీ బిడ్డనైనా నేను ఈ రోజు మీ ముందు మా మైక్ తీసుకొని మాట్లాడుతున్నానంటే నాకు పెట్టిన భిక్ష అన్న నందమూరి తారక రామారావు ఆ రోజు నిర్ణయం. ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రజాక్షేత్రంలో వాళ్ళ వంతు వాళ్ళు రాణిస్తున్నారంటే ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఎంతైనా తెలియజేసుకుంటూ, అలాగే మా కురుగొండ్ల రామకృష్ణ గారు మా 6వ వార్డుకి ntr కాలనీకి ఏ వరం అడిగినా కాదనకుండా సహాయం చేసే మా కురుగొండ్ల రామకృష్ణ గారు మా వెనుక ఉన్నంత వరకు 6వ వార్డు అభివృద్ధి పదంలో ఖచ్చితంగా మేము ముందుంటామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ప్రముఖ పారిశ్రామికవేత్త సామల లక్ష్మీపతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మరి ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన జీవిత చరిత్ర 2 దశలు, అందులో సినీ రంగం, అదేవిధంగా రాజకీయ రంగ ప్రవేశం. సినీ రంగంలో ఆయన సబ్ రిజిస్టర్లో చిన్న ఉద్యోగిగా ఉండి అతి తక్కువ కాలంలో దాన్ని రిజైన్ చేసి సినీ రంగంలో ప్రవేశించాలనే ఆలోచనతో మొట్టమొదటి సినిమా మన దేశం అనే సినిమాతో మొదలుపెట్టి అంశాల వారిగా ఆయన క్రమశిక్షణతో సినీ రంగంలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఎంతో గౌరవం పొందుతూ మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అనతి కాలంలోనే ఒక గొప్ప వ్యక్తిగా సినీ రంగంలో మంచి పేరు పొందినటువంటి వ్యక్తిగా మనకందరికీ పరిచయమే.
సరేమో నో ఈ పక్కేమో ఎండ.
అదేవిధంగా ఆయన ఏ పాత్ర వేసినా, రాముడు వేషం వేసినా, కృష్ణుడు వేషం వేసినా, రాబర్ట్ వేషం వేసినా, రహీం వేషం వేసినా, రాముడు అంటే ఇలా ఉంటాడు అని ఆయన ప్రతిమనే ఈరోజు కూడా మనం పూజించుకునే అవకాశం ఇప్పటికీ కూడా ఉంది తప్ప రాముడు ఇలా ఉంటాడు అనేసి అని మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి కూడా తెలియదు. ఆయన ప్రతిమే ఈరోజు కూడా మనం అందరం కూడా పూజ చేసుకునేటువంటి పరిస్థితి. అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. దాని తర్వాత ఆయన ఒక రాజకీయ అనిశ్చితి ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క రాష్ట్రాన్ని, మన తెలుగు ప్రజల్ని గౌరవించుకోవాలనే ఉద్దేశంతో బడుగు బలహీన వర్గాలు కూడా ఆనాడు సరిగా గౌరవం పొందట్లేదు అనే ఆలోచనతోటే ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టాలనే ఆలోచన అనేది అప్పట్లో జరిగింది. ఆ ఆలోచన మేరకు ఎప్పుడు కూడా ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా అన్నం తినాలి, ఒక ఇల్లు ఉండాలి, ఒక రైతు లక్షణంగా ఉండాలి అనేది ఈరోజు కూడా మా తెలుగుదేశం పార్టీ లోగో. దానికి అనుగుణంగానే అప్పట్లో ప్రతి పేదవాడు కూడా తినేదానికి ఉండాలి అనే ఉద్దేశంతో 2 రూపాయల కిలో బియ్యం. ఈరోజు ఆ 2 రూపాయల కిలో బియ్యం 30-40 సంవత్సరాల ముందు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రం కూడా అమలు చేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అప్పట్లో ఇందిరమ్మ గృహాలు అని చెప్పేసి 10, 15 అప్పుడు కట్టే ఏర్పాటు చేస్తే ఈరోజు ఆ రోజు ఆయన ప్రవేశపెట్టినటువంటి ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలి అనే ఆలోచన ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా మరి రాజకీయంగా ఆయన ఎప్పుడు కూడా వెనుక తిరిగి చూసినటువంటి పరిస్థితి లేదు. 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితి. ఆయన ఉన్నప్పుడే దేశవ్యాప్తంగా ఈయనెవరు, who is NT Rama Rao అని చెప్పేసి అప్పట్లో ఇందిరాగాంధీ లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కూడా ఈయన గురించి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనంతకాలంలోనే. ఆ విధంగా ఈయన ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసింది ఏం లేదు. నేషనల్ ఫ్రంట్ అనేది పెట్టి దేశవ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఏంది, తెలుగుదేశం యొక్క గౌరవం అంటే ఏంది, ఎప్పుడు కూడా తెలుగుదేశం ఆత్మ గౌరవం గురించే ఎప్పుడు కూడా ఆయన విన్నవించేవాడు. ఆ కోణంలోనే ఈరోజు ఆలోచన చేస్తే ఏ ప్రాజెక్టు కూడా ప్రతి ఒక్కరు కూడా తమిళనాడులో ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తే ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను బట్టి దాని పేరు పెట్టేవాళ్ళు. అదేవిధంగా తమిళనాడులో తమిళనాడు ప్రాజెక్టు లేదు. మరి ఈరోజు మన తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆయన పెట్టి రాయలసీమకు సాగునీరు తాగునీరు ఇచ్చినటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కడికి గౌరవిస్తూ ముందుకెళ్ళినటువంటి ఆ మహానుభావుడి గురించి ఎంత చెప్పినా తక్కువే కాబట్టి ఇంకా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
మా బ్రదరు కేవికే ప్రసాద్ గారికి, వెంకటాచలం గారికి, ఆనందన్న గారికి, మన అవ్వా సత్యం గారికి, రూరల్ అధ్యక్షుడు చంద్రమౌళి రెడ్డి గారికి, మన రామారావు అనిల్ గారికి, లక్ష్మీపతి అన్న గారికి, సొసైటీ చైర్మన్స్ మా బ్రదర్స్ వెంకటమునన్న, మన జీకేపల్లి బాబు అన్న గారికి, ముఖ్యంగా మా ఆడపడుచులు, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మనం ntr గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. అందరూ వాళ్ళ వాళ్ళ అన్ని సమస్యల గురించి కానీ, ఆయన చేసిన పథకాల గురించి కానీ చెప్పారు. ఆయన ntr ఒక లెజెండ్ ఇండియాలోనే. అలాంటి మనిషి మనకి ఆంధ్రాలో జన్మించడం మనకి గర్వకారణం. ఎందుకంటే ఇండియా మొత్తం ఆయన చేసిన పథకాల గురించి ఆలోచిస్తున్నారు. ఈరోజు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, తిండి లేని వాళ్ళకి తిండి, గుడ్డ లేని వాళ్ళకి గుడ్డ, విద్య అందించిన లేని వాళ్ళకి ఈరోజు విద్య, ఆయన అన్ని కార్యక్రమాలు మనకి ఈరోజు చేసిన గొప్ప వ్యక్తి ntr.
సైడ్ జరుపుకోవాలి, జరుపు, సైడ్ జరుపు. వైరస్
అలాంటి వ్యక్తి
అబ్బాయిని కూడా జరుపుకోమని.
ఈరోజు మన అందరిలో లేడు. ఆయన లేకపోయినా మనం ఈ 30వ వర్ధంతి చాలా ఘనంగా చేసుకున్నాము. అలాగే ఈరోజు లేడీస్ కి మగోళ్ళకి సమానంగా హక్కు కల్పించిన వ్యక్తి మన రామారావు గారు. అలాంటి గొప్ప నాయకుడు సినీ ఫీల్డ్ లో, సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ అతన్ని మించిన వ్యక్తి ఇప్పటివరకు ఎవరు రాలేదు. అలాంటి గొప్ప వ్యక్తి మన ఆంధ్రాలో పుట్టిన దానికి మనం సంతోషపడుతున్నాం. ఇంకా లేట్ అవుతుంది కాబట్టి కొద్ది కార్యక్రమాలు ఉన్నాయి మనకి, అన్నదాన కార్యక్రమాన్ని మన ఈ వార్డు ఇన్ఛార్జ్ కానీ, ఈ వార్డులో శివ కానీ, కిరణ్ కానీ, సాయి కానీ అందరూ ఎప్పుడు బాగా యాక్టివ్గా పాల్గొంటుంటారు. మా ఏఎంసీ డైరెక్టర్లు కూడా పాపం కొంతమంది నిలబడుకున్నారు, కూర్చుంటే బాగుంటుంది. కూటమి నాయకులు అందరూ మనం కలిసిమెలిసి మన పార్టీకి బలోపేతం చేసి మనం ముందు తీసుకొని పోయి బాగుంటుందని పార్టీ పరిస్థితి ఆశిస్తూ జై రామ ntr గారు, అమర్ హై ntr గారు.
ఆయన చేసిన సేవలైతేనేమి, ఆయన చేసిన తెలుగోడు గౌరవాన్ని కానీ అందరూ కూడా చాలా బాగా వివరించారు, చెప్పారు కూడా. మనందరికీ తెలుసు, ఎన్టీ రామారావు 1983లో తెలుగుదేశం పార్టీని పెట్టి 9 నెలల్లో ప్రచారం చేసి అధికారంలో వచ్చిన ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఆ నాయకుడు ఎన్టీ రామారావు గారి. దానికి ముందు అతను మన అవ్వారు సత్యం గారు చెప్పినట్టు సినీ రంగ ప్రవేశంలో ఏ పాత్ర వేసినా కొన్ని పాత్రలు గౌరవం వచ్చేటివి, కొన్ని పాత్రలు భయపడేటివి అతన్ని. మామూలుగా సినిమా యాక్టర్లకు పాత్ర అంటే వాళ్ళు భయపడతారు, కానీ ఎన్టీ రామారావు గారికే పాత్రలు భయపడేటివి. ఆ విధంగా సినీ రంగ ప్రవేశంలో రారాజుగా ఏలి తెలుగువాడు ఎక్కడికి పోయినా అవమాన పాలు పడుతున్నారు, మద్రాసు వాలా అని అంటున్నారు. మనకంటూ ఒక రాష్ట్రం కావాలా, మనకంటూ ఒక అధికారం కావాలా. ఆ రోజు 83లో మహోన్నతమైన నాయకులు ఉన్నారు. కానీ ఢిల్లీలో ఏం చెప్తే ఢిల్లీ శాసించేది మన రాష్ట్రాన్ని. ఢిల్లీని శాసించే విధంగా ఉండకూడదు, మన రాష్ట్రాన్ని మనమే శాసించే విధంగా ఉండాలా అని ఏకైక నాయకుడు, స్ఫూర్తి తీసుకొని పనిచేసి పార్టీని పెట్టిన నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పార్టీ ఊరికే పెట్టలా, సమాజమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ముందుకొచ్చి ప్రజలకు కూడు గుడ్డ నీడ అవసరమని ఆ రోజు పార్టీ యొక్క సిద్ధాంతాల్లో చేర్చాడు. వాటిని చేర్చడమే కాదు, అందరూ సిద్ధాంతాలను చేర్చుకుంటా ఉంటారు, వాటిని అమలుపరిచిన ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనకు స్వాతంత్ర రోజు ఇస్తే ఆ అంబేద్కర్ రాజ్యాంగంలోని 3 విషయాల్ని ఎన్టీ రామారావు దేశంలోని మొట్టమొదటి పెట్టిన వ్యక్తి. అంబేద్కర్ రాజ్యాంగంలో ఒకటే పెట్టింది, అంతకుముందు ఓన్లీ ఎమ్మెల్యేలకు మాత్రం రిజర్వేషన్ కల్పించింది, ఎస్సీలకి ఎస్టీలకి. కానీ ఎన్టీ రామారావు వచ్చి లోకల్ ఎలక్షన్లో కూడా 20%ని కేటాయించారు ఆ రోజుల్లో. ప్రతి లోకల్ ఎలక్షన్లో మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించాడు ఎన్టీ రామారావు గారు. దాన్ని సూచన మేరకు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు 33% రిజర్వేషన్ తీసుకొచ్చాడు. అంటే అంబేద్కర్ రాజ్యాంగం నడిపించేవాడు మన నాయకులు. అదేవిధంగా ఈరోజు మహిళలకి భారతదేశంలో ఏ రాష్ట్రం ఏర్పరచలే, మొట్టమొదట మహిళలకి ఆస్తి హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా మహిళలు చదువుకోవాలని భారతదేశంలోని మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది మన ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా తెలంగాణకు వస్తే ఒక వ్యవస్థనే మార్చాడు. పటేరు పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొచ్చాడు. అంటే ఆ రోజు 83లో ఎవరైతే చదువుకొని ఉండారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు చదువుకొని ఉండారో, ఎవరైతే ఆడ మంచి ఉద్దేశంతో పనిచేస్తున్న వాళ్ళందరినీ పిలిచి టికెట్లు ఇచ్చి గెలిపించిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఇవన్నీ మనం గుర్తు చేసుకోవాల్సిన సమయము, సందర్భం ఇది. ప్రజలకు తెలియజేయాలా. ఈరోజు చాలా మంది ప్రజలకు ఎన్టీ రామారావు యొక్క గొప్పతనం తెలియదు. ఎందుకంటే యూత్ కంతా తెలియదు, ఆయన చనిపోయి 30 సంవత్సరాలు అవుతుంది కాబట్టి. ఎన్టీ రామారావు గారు ఒక లెజెండ్, మా మురగా చెప్పినట్టు. ఆ లెజెండ్ గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. ఆయన ఆశయ సాధనలు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి ఎన్టీ రామారావు అంటే అంత ఇష్టం. ఆయనకి ఎన్టీ రామారావుని చూసే నేను పార్టీలోకి వచ్చానని చెప్పి చాలా సందర్భాల్లో మాకు చెప్పాడు ఆయన. కాబట్టి ఆయన ఆశయాలను మా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా లోకేష్ బాబు గారు ఆయన ఏ విధంగా స్ఫూర్తి చూపించాడో ఆ స్ఫూర్తిలో వాళ్ళంతా నడుస్తూ ఆంధ్రప్రదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలిసిందంటే ఒక రామారావు వల్లే. సామాన్య మానవులు కూడా ఏ మూలన్న రాజకీయం గురించి చెప్తున్నారంటే, అంతకుముందు ఒక 10 మంది అటు పోతుంటే వాళ్ళే రాజకీయ నాయకులు అనేది మనం పుట్టిన కొత్తల్లో. ఇప్పుడు వచ్చి ప్రతి ఒక్కరు రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్కరు రాజకీయం గురించి బాగా తెలుసు. రామారావు పెట్టిన భిక్ష ఇది రాజకీయం ఈ రోజు అందరికీ తెలిసిందంటే. మన మహిళా అధ్యక్షురాలు రాధమ్మ గారు మాట్లాడతారు.
నినాదంతో తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క ప్రజలకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఈరోజు అందరూ తిండికి, గుడ్డకి, గూడికి ఎటువంటి లోటు లేకుండా ఉన్నారు. అదేవిధంగా ఆయన స్ఫూర్తితో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన అందిస్తున్న సేవలు, అలాగే మన డిప్యూటీ సీఎం కూటమి ప్రభుత్వంలో అదే ఆశయాలతో మమ్మల్ని కూడా జన సైనికుల్ని ముందుకు నడిపిస్తున్నారు. వారి బాటలోనే మేమందరం కూడా ముందుకు నడిచి ప్రజలకు అన్ని సేవా కార్యక్రమాలు ఒక స్వర్ణ ఆంధ్రప్రదేశ్ను నిర్మించే విధంగా మేము సేవ చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం, జోహార్ ntr.
ఆఫ్ చేసింది.
అది లేదు, దానికి పవర్ లేదు.
ఇక్కడికి వచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, నాతోటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గురించి చాలామంది సీనియర్ నాయకులు, చాలామంది వక్తలు బ్రహ్మాండంగా ఇప్పటి వరకు విశదీకరించారు. నిజంగానే ఆయన మహోన్నత వ్యక్తి, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు కూడా మన సోదరులందరూ మీకు విన్నవించారు. ఒక్కటైతే చెప్తాను, ఎందుకంటే అన్నీ వాళ్ళు చెప్పేసినారు, సంస్కరణలు తీసుకొచ్చినారు. మాలాంటి వెనుకబడిన వాళ్ళకి అందరికీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి నువ్వు కూడా ముందుకు రాగలుగుతావు, నువ్వు కూడా అధికారంలో ఉండగలుగుతావు అని చెప్పి తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయనకి ఇప్పుడే మా సోదరుడు కేవీకే ప్రసాద్ గారు చెప్పినట్టు భారతరత్న ఇవ్వాలని చెప్పి ఇది మా కోరిక. గత 10-15 సంవత్సరాలుగా మన ప్రభుత్వం, మన తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకునేది అదే. దానికి ఏ విధంగా ఈ సంవత్సరము లేదా రేపు సంవత్సరం అయినా తప్పకుండా ఆయనకి భారతరత్న ఇవ్వాలని చెప్పి ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి ఒక్కరు కార్యకర్త నుంచి, నాయకుల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అధిష్టానం వరకు అందరూ కూడా ఒక ముక్త కంఠంతో కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన చెప్పినట్టు అందరూ కూడా మనం అందరం కూడా రిప్రజెంటేషన్ చేసి మనం ఆయనకి భారతరత్న ఇప్పించిన నాడే ఆయనకి ఇచ్చిన మహా నివాళులు, పెద్ద నివాళులు ఏదన్నా ఉంటే ఆయనకి మనకు ఈరోజు మనకి ఇంత గౌరవం కల్పించిన దానికి అది మనకు బీసీలకనే కాదు, అందరికీ, తెలుగు జాతిలో ఉండే ప్రతి ఒక్కరికి ఆయన ముందుకు వచ్చింది కూడా దానికోసమే. తెలుగు ప్రైడ్, తెలుగు వారికి ఆత్మగౌరవం ఉండాలి, తెలుగు జాతికి ఆత్మగౌరవం ఉండాలి అనే చెప్పి నినాదంతో ముందుకు పోయినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన యొక్క 30వ వర్ధంతి చేసుకోవడం, అందులో ఆ ntr కాలనీలో చేసుకోవడం, 6వ వార్డులో చేసుకోవడం అనేది చాలా పెద్ద విషయం. వక్తలందరూ చాలా గొప్పగా అన్ని విషయాలు చెప్పారు. సో ఆయన ఎన్టీ రామారావు అమర్ రహే, ఎన్టీ రామారావు అమర్ రహే, ఎన్టీ రామారావు అమర్ రహే. మా సోదరులు.
నాకు సంతోషం, ఒకరో సంతోషం. రెండు ప్లేట్లు ఇచ్చారు ఇంకా. పోలే. జీవిత కాలం కాదు, జీవం ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీలో ఉంటా.
జీవిత కాలం కాదు, జీవం ఉన్నంత వరకే తెలుగుదేశం పార్టీలోనే ఉంటా. తెలుగుదేశం జెండానే మోస్తా.
జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr,
జోహార్ అన్న ntr.
ntr అమరహో.
ఒక్కరు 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 సైడ్ రండి.
జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr.
జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr.
జోహార్ ntr. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. జోహార్ అన్న ntr. జోహార్. జోహార్ అన్న ntr.
ntr వర్ధంతి సందర్భంగా 4వ వార్డు పాలకేంద్రం సెంటర్లో అన్న ntr గారి వర్ధంతి కార్యక్రమం వైభవంగా చేయడం జరిగింది. అందుకు మన పార్టీ నాయకులైతేనేమి, ప్రజలైతేమి అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేశారు. జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి అన్ని వెరైటీలపై హోల్సేల్ ధరలకే 1+1 ఆఫర్స్ లభించును. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఒక క్యాట్లాగ్ శారీ ఉచితం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై ఒక ఫ్యాన్సీ చీర ఉచితం. 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బెనారస్ ఫ్యాన్సీ పట్టు చీర ఉచితం. మా వద్ద all catalogue Banaras fancy designer work saris, lehengas, raw mango, cotton saris, ఇంకా మరెన్నో అద్భుతమైన మోడల్స్, డిజైన్స్ తో మీ ముందుకొచ్చింది మీ వెంకటేశ్వర. ఇంకెందుకు ఆలస్యం? రండి, ఈ పండుగల వేడుకలను మీ వెంకటేశ్వరతో జరుపుకోండి. ఇంటింటా సంబరం మన వెంకటేశ్వరకే సాధ్యం. వెంకటగిరి అంటేనే వెంకటేశ్వర, వెంకటేశ్వర అంటేనే వెరైటీస్. వెంకటేశ్వర టెక్స్టోరియం, రాజావీధి, వెంకటగిరి.